Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఒక అమ్మాయి సో తను షేర్ చేయమని చెప్పిన ఒక విషయం అనమాట. అదేంటంటే, నా భర్త కన్నా నన్ను మా ఇంటికి పాలు పోసేవాడు నన్ను బాగా సుఖపెట్టగలడు, ఎందుకు హస్బెండ్ సుఖపెట్టలేకపోతున్నాడు? సో అంటే తను తన డీటెయిల్స్ అన్నీ చెప్పిందనమాట. అంటే ఏంటి, ఎలా బిహేవ్ చేస్తారు, ఏంటి అబ్బాయి ఎలా ఉంటాడు, సో వచ్చిన పాలు పోసే అతను ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది అంతా కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. మీకు ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్క అబ్బాయికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టోరీ అనేది, పెళ్ళైన వాళ్ళకి కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు అది జరుగుతూ ఉంటుంది. అది జరగకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో అనే దాని గురించే మనం టాపిక్ అనమాట. ఇప్పుడు జనరల్గా వాళ్ళ హస్బెండ్ కన్నా సరే ఆ పాలు పోసేవాడు బాగా సుఖపెట్టగలడు, ఎక్కువసేపు చేయగలడు అంటుంది కదా. సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక హస్బెండ్ అనేవాడికి బాధ్యతలు ఉంటాయని చెప్పి అందరూ అనొచ్చు. అవును, నిజంగానే బాధ్యతలు ఉంటాయి, ఇంట్లో అవి ఇవి అన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ వాటితో పాటు బ్యాలెన్స్డ్గా అమ్మాయిని కూడా కేర్ చేయాలి. ఇప్పుడు నా భార్య కదా, ఈరోజు కాకపోతే రేపు వేసుకున్నాం, లేదా ఈరోజు కాకపోతే రేపు కలుద్దాం అని చెప్పి అనుకోవడం, లేదా తనకి స్పెమ్ వచ్చిందా లేదా అనేది పక్కన పెట్టి తిన హ్యాపీగా ఉండడం లేదా అనేది చూసుకోవడం, ఇలాంటివి కొంతమంది అబ్బాయిలు బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే కొంతమంది అమ్మాయిలకి అసలు వాల్యూ కూడా ఇవ్వరనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళ మాటకు కానీ వాళ్ళ ఏదైనా కావాలని అడిగినా సరే దేనికి కూడా వాల్యూ అనేది ఇవ్వరు. ఇవ్వకపోయి పోగా ఏంటంటే కావాల్సిన టైంకి శృంగారానికి మాత్రం రెడీగా వచ్చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా అమ్మాయి మైండ్లో అయితే పెట్టుకొనే ఉంటుందన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా తనకు మాత్రం సుఖం ఉండి అబ్బాయి హ్యాపీగా ఉండి అమ్మాయికి సుఖం లేనప్పుడు, స్పెమ్ రానప్పుడు ఎన్ని రోజులు అమ్మాయి మాత్రం కంట్రోల్ చేసుకోగలుగుతూ ఉంటుంది చెప్పండి? చేసుకోలేదు. ఎంతసేపటికి మనం ఆ అబ్బాయిదే తప్పు అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అమ్మాయిలు కూడా అబ్బాయి ఎంత మంచిగా బిహేవ్ చేస్తున్నా సరే సో అమ్మాయిలు ఏంటంటే తను లేనప్పుడు, తను వర్క్ వెళ్ళిపోయినప్పుడు టైంపాస్ కోసం ఇంకొకరితో మాట్లాడడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ అమ్మాయి విషయానికి వస్తే కనుక సో పట్టించుకోకపోవడం, తర్వాత ఏంటంటే ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, అంతేకాకుండా సో తనకి మాత్రమే మూడొచ్చినప్పుడు కలవడం, అసలు ఆ భార్యకి సాటిస్ఫాక్షన్ అవుతుందా లేదా, అసలు భార్యకి స్పెమ్ వస్తుందా లేదా అనేది తెలుసుకోకపోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాడు అనమాట. ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక ఇంకా రాను రాను ఇప్పుడు ఒక పరిచయం ఏదైనా సరే ఒక రిలేషన్షిప్ అనేది ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. పాలేస్తున్న తను తను చాలా అమ్మాయి చాలా అందంగా ఉంది, అబ్బాయి ఎలా కంట్రోల్ చేసుకోలేకుండా ఇంట్లో ఆడది సుఖం అయినప్పుడు బయట వెళ్తూ ఉన్నారు, ఆ అమ్మాయిలు కూడా అలానే వెళ్తూ ఉన్నారు ఇప్పుడు.
తను చేసరికి ఏంటంటే తను ఒకవేళ తను మంచివాడా చెడ్డవాడా అనేది పక్కన పెడితే కనుక అమ్మాయి సుఖపెట్టగలుగుతూ ఉన్నాడు, స్పెమ్ వచ్చే వరకు కూడా చేస్తూ ఉన్నాడు. నేను ముందే ఆల్రెడీ వీడియోలో చెప్పాను, స్పెమ్ వచ్చే వరకు చేయాలంటే అంటే గంటల తరబడి చేస్తారా ఎవరైనా అంటే గంటల తరబడి చెయ్యరు, దానికి ఒక వే ఉంటుంది, దాన్ని ఫాలో అయ్యి చేయాలన్నమాట. ఇలా పాలు పోసినప్పుడు మాట్లాడడం, తర్వాత ఒకరి చేతిలో ఒకరు టచ్ అవ్వడం కానీ, అప్పుడు సడన్గా ఎన్ని రోజుల నుంచి మూడు రాకుండా అంటే మూడు వచ్చినా కంట్రోల్ చేసుకొని స్పెమ్ రాకుండా కష్టపడుతూ ఉన్న అమ్మాయికి సడన్గా ఒక స్పర్శ తగలగానే ఆటోమేటిక్గా విత్ ఇన్ సెకండ్లో మూడు అనేది వస్తుంది. ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి ఇలాంటివి చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పటికైనా నేను చెప్పినంత కొద్దిమైన మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. సో అండర్స్టాండ్ చేసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలాగే వాళ్ళకు కూడా స్పెమ్ వచ్చిందా లేదా అనేది ట్రై చేసి తప్పకుండా తెలుసుకోండి. Thank you for watching this video. Take care. Bye.